ఏవండి, పక్కింటి పేరెంటానికి పిలిచారు, వెళ్ళేసి వస్తానండి.
ఆ సరే జాను. జాను, నేను ఒక మాట అడుగుతాను, చెప్తావా?
ఏంటండి?
ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బంతా పోయి మనం పేదోళ్ళం అయిపోయినాం అనుకో, అప్పుడు కూడా నువ్వు నాతోనే ఉంటావా?
మీతోనే ఉంటానండి.
నాకు ఆరోగ్య సమస్యలు వచ్చి నా ఉద్యోగం పోయినా కూడా నువ్వు నాతోనే ఉంటావా?
ఉంటానండి.
ఇప్పుడు నేను చాలా కష్టాల్లో ఉన్నాను, అప్పుల పాలైపోయాను, నీ నగలు ఇవ్వు అంటే ఇస్తావా?
తీసుకోండి, మీకు లేనిదా?
ఆహాహా, ఈ నగలు కావు, నీ ఒరిజినల్ గోల్డ్.
సరే, ఇస్తానులే.
నువ్వు చాలా మంచిదానివి జాను. మరి నాతో రోజు గొడవ పడకుండా ఉంటావా?
ఆహా, అది మాత్రం కుదరదు.
ఇదెక్కడ అన్యాయం అండి? భర్తల కోసం భార్యలు ఏమైనా చేస్తానంటారు, కానీ గొడవ మాత్రం పడకుండా ఉండలేరా? నాకే గాని పవర్ ఉంటే భార్యలకి భార్య అనే పేరు తీసేసి గొడవ అనే పేరు పెట్టుండేవాడిని.